Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి జబోటికాబా అండి. ఈ జబోటికాబా వచ్చేసి సౌత్ అమెరికా, మన మెక్సికో, బ్రెజిల్ అటువంటి కంట్రీస్లో ఎక్కువగా ఉంటుంది, అమెజాన్ రీజియన్లో. ఈ మొక్కలు వచ్చేసి చెట్టు కాండం పైన కాయలు కాస్తాయండి. మీకు ఇది టేస్ట్ వచ్చేసి కొంచెం గ్రేప్ టేస్ట్లోనే ఉంటుంది. అందుకే దీన్ని అమెజాన్ ట్రీ గ్రేప్ అని కూడా అంటారు. ఇది దాదాపు సంవత్సరం పొడవునా కాపుకు వస్తూనే ఉంటుంది. ఇటువంటి ఈ జబోటికాబా ఫ్రూట్స్ వచ్చేసి దాదాపు ఒక 4 to 5 years తర్వాత కొన్ని వెరైటీస్ ఫ్రూటింగ్ వస్తాయి. అలాగే కొన్ని మొక్కలు అయితే దాదాపు 10 to 12 years కూడా టైం తీసుకుంటుంది. ఈ మొక్కలు, ఇటువంటి మొక్కలు మనకు కావాలి అంటే మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి. చిన్న మొక్కలు అందుబాటులో ఉన్నాయి. అలాగే పెద్దగా ఫ్రూటింగ్ వచ్చిన మొక్కలు కూడా దాదాపు మన ఫామ్లో ఒక 18 to 20 varieties of jabuticabas నేను గ్రో చేస్తున్నాను. అలాగే సేల్ పర్పస్ కూడా ఒక 3-4 వెరైటీస్ వరకు అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫామ్కి వచ్చి తీసుకెళ్ళొచ్చు. మీకు వీటితో పాటు ఇంకా పెద్ద మొక్కలైన సబరా వెరైటీ చాలా టైం టేకన్ వెరైటీ ఉంటుంది. అది కూడా ఫ్రూటింగ్తో ఉన్న పెద్ద మొక్కలు కూడా అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫామ్కి వచ్చి తీసుకెళ్ళొచ్చు. Thank you.